సినిమాలు అంటే సోషియో ఫ్యాంటసీలు, లవ్ స్టోరీస్ మరియు సెంటిమెంటల్ సినిమాలు, ఇలా రకరకాల కథా కథనాలతో వచ్చాయి. అయితే ఈ మధ్య కాలంలో మనల్ని బాగా ఆకట్టుకున్న ఇంకొక జానరే ఆటోబయోగ్రఫీస్. నిజ జీవిత కథలను ఆధారంగా చేసుకుని వాళ్ళ నిజ జీవితంలో పడ్డ కష్టాలు, ఒడిదుడుకులు, చివరికి వాళ్ళని రియల్ హీరోలుగా, హీరోయిన్లుగా నిలబెట్టిన ఆ కథలని ఆధారంగా చేసుకుని వచ్చిన ఎన్నో సినిమాలు ఎంతో ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. అలా వచ్చిన సినిమానే అమీర్ ఖాన్ ప్రొడక్షన్లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి పాన్ ఇండియా మూవీగా అందరినీ ఆకట్టుకున్న సినిమా, రియల్ రెజ్లర్ అయిన బబితా పోగాట్ నిజ జీవిత కథ ఆధారంగా చేసుకుని వచ్చిన దంగల్ సినిమా. ఈ సినిమా చూడని ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. స్పోర్ట్స్ అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరిని ఎంతో ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది ఈ సినిమా. అయితే ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్న, ఆ సినిమాలో నటించిన సుహానీ భట్నాగర్ ఇక లేదు అన్న వార్త ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీనే కాదు, ప్రతి ఒక్కరిని కంటతడి. 2016లో వచ్చిన దంగల్ సినిమా ప్రేక్షకులందరినీ అలరించిన ఈ సినిమా నేటికి చూస్తూనే ఉంటాము. అయితే ఈ సినిమాలో చిన్నప్పటి బబీతా పోగాత్ క్యారెక్టర్ పోషించిన సుహానీ భట్నాగర్ ఈ సినిమాలోని చిన్నప్పటి బబీతా పాత్రలో నటించి సహజసిద్ధమైన నటనతో అందరినీ అలరించడం మాత్రమే కాదు, అందరి ప్రశంసలు కూడా అందుకుంది. అలాంటి సుహానీ భట్నాగర్ బబితా పోగాత్ పాత్ర పోషించిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ అమ్మాయి గురించి మాట్లాడుకున్న వాళ్లే. ఎంతలా అంటే ఆడపిల్ల పుడితే సుహానీ భట్నాగర్ పేరే పెట్టుకునేంతగా. ఇక దంగల్ సినిమా తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా తనకి ఎన్నో సినిమాలు నటించే అవకాశం రావడం, పలు సినిమాల్లోనూ అంతేకాకుండా కొన్ని కమర్షియల్ యాడ్స్లో కూడా కనిపించింది. కాకపోతే చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్తో సినిమా రంగానికి కాస్తంత విరామం ఇచ్చేసి చదువు మీద ఫోకస్ చేసింది. అలాంటి సుహానీ భట్నాగర్ వయసు 19 ఏళ్లు. కొన్ని నెలల క్రితం తనకి జరిగిన యాక్సిడెంట్తో కాలు విరగడం, కాలు ట్రీట్మెంట్లో భాగంగా తాను తీసుకున్న మెడిసిన్స్ తనకి సైడ్ ఎఫెక్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే రీసెంట్గా డెర్మటోసైటోసిస్ అనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో బాధపడుతోందని ఆమె తల్లిదండ్రులు ఢిల్లీలోని ఎయిమ్స్లో జాయిన్ చేశారు. దురదృష్టం ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో బాధపడుతున్న ఆమె లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్, అంతేకాకుండా మిగతా ఆర్గాన్స్ కూడా ఫెయిల్ అయిపోవడం, బాడీ అంతా ఇన్ఫెక్షన్ రావడంతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. మనలందరినీ బబీతా పోగాత్ అలరించిన సుహానీ భట్నాగర్ వయసు కేవలం 19 ఏళ్లు. చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించిన ఆ అమ్మాయిని ఇప్పుడు చూస్తే అందరం నోరెళ్ళ పెట్టవలసిందే. టీనేజ్లో ఎంతో అందంగా, క్యూట్గా కనిపిస్తోంది. త్వరలో సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగు పెట్టాలన్నదే తన కోరికట. అలాంటి సుహానీ భట్నాగర్ ఆటో ఇమ్యూన్ డిసార్డర్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ ఆవిడ తల్లిదండ్రులు, అంతేకాకుండా దంగల్ సినిమా యూనిట్ వాళ్ళు తెలియచేయడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. పట్టుమని 19 ఏళ్లు లేకుండానే ఓ మంచి ఆర్టిస్టుని కోల్పోవడం నిజంగా దురదృష్టం. దంగల్ సినిమా యూనిట్ మొత్తానికి ఆ అమ్మాయి లేని లోటు ఎవరూ తీర్చలేనిది అంటూ అందరూ కన్నీరు మున్నీరు అయ్యారు.
ఏది ఏమైనప్పటికీ ఎన్నో విషాదకరమైన వార్తలు వింటున్నప్పటికీ ఇలా చిన్న వయసులోనే అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఓ చైల్డ్ ఆర్టిస్ట్ అన్న వార్త అందరినీ పూర్తి బాధకి గురిచేసింది. మరి ఇంతటి విషాదం నుండి సుహానీ భట్నాగర్ తల్లిదండ్రులు త్వరగా తేరుకునే ఆత్మస్థైర్యాన్ని, ఈ చిన్న వయసులోనే కన్ను మూసిన సుహానీ భట్నాగర్ ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.